శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం నవంబర్ నెలలో జన్మించిన వారి యొక్క జీవన విధానం, వారి యొక్క లైఫ్ స్టైలు ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని పరిశీలించినప్పుడు కంపల్సరీగా నవంబర్ నెలలో జన్మించిన వారు ఒక డెస్టినేషను, ఒక గోలు, ఒక పట్టుదలతో అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నమాట. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అనుకున్నది సాధించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా వీళ్ళు ఒక ఉన్నత కుటుంబంలో కానీ, బాగా స్థిరపడిన కుటుంబంలో కానీ జన్మించడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల వారి పెద్దవారి యొక్క ఇన్ఫ్లేషన్ అంటే ఇన్ఫ్లుయెన్స్ కనబడుతూ ఉంటుంది. వాళ్ళు ఒక రాజకీయ రంగంలో ఉన్న, ఒక వైద్య వృత్తిలో ఉన్న వీళ్ళు కూడా వాళ్ళలాగా పేరు తెచ్చుకోవాలి, సమాజానికి ఏదో చెయ్యాలి అనే తాపత్రయంతో ఇండిపెండెంట్గానే, ఇండివిజువల్గానే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ప్రతిభ కనబడుతూ ఉంటుంది. అంటే ఇంచుమించు కాలేజీ చదువు నుంచి అయితేనే, కాన్వెంట్ దగ్గర నుంచి అయితేనే ఏదో ఒక ఐడెంటిటీ కనబడుతూ ఉంటుంది. ఏదో ఒక రంగంలో పాపులారిటీ, ఫాలోయింగ్ సంపాదించుకుంటూ కామన్గా నడుస్తూ ఉంటారు. అలాగే ఇంటి సంబంధించినటువంటి బాధ్యతలు కూడా చిన్నప్పటి నుంచే వీళ్ళు ఒక విధమైనటువంటి మెచ్యూరిటీ కనబడుతూ ఉంటుంది. అంటే పెద్దవాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారనుకుంటాం, వాళ్ళకి ఏమి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి వచ్చిన దాంతో అడ్జస్ట్ అవుతూ ఈ బుక్స్ అవనివ్వండి, కాలేజీ ఫీజులు అవనివ్వండి, ఎకానమీగానే వారి యొక్క ఆదాయాన్ని బట్టి బయట వారికి వీళ్ళ యొక్క బాధలు కానీ, చికాకులు కానీ, కష్టాలు కానీ తెలియకుండా సాధారణంగా ఒక బయట ప్రపంచానికి బాగానే కనబడుతూ ఎన్ని ఇబ్బందులున్నా తను తానే భరిస్తూ ఎటువంటి సాంప్రదాయాన్ని కూడా విడవకుండా అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటారు. కానీ వీళ్ళ ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అది బయట సమాజానికి తెలియనివ్వరు. వీళ్ళు ఎంత కష్టంలో ఉన్నా వీళ్ళ దగ్గరికి ఎవరన్నా సహాయం ఆర్థించో ఇంకో పని చేసి పెట్టమని వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి లేకపోయినా వాళ్ళకి ఏదో విధంగా సహకారం అందించి వారి యొక్క కష్టాల్ని తీర్చడం జరుగుతూ ఉంటుంది. అంటే చాలా వరకు వీళ్ళకు ఉన్నటువంటి అసెట్స్ కానీ, వీళ్ళకి వచ్చినటువంటి ఆదాయం కానీ కొన్ని సందర్భాల్లో ఏదో కారణాల వల్ల అది అన్నదమ్ములు గొడవ అవ్వచ్చు, దాయాదుల పంపకాలు అవ్వచ్చు, గవర్నమెంట్ పాలసీ అవ్వచ్చు, వీళ్ళ యొక్క ఆస్తులను వీళ్ళ యొక్క ధనాన్ని వీళ్ళు అనుభవించలేకపోతుంటారు. అటువంటి సందర్భంలో కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అప్పుడైనా సరే వీళ్ళు ఏదైనా వాళ్ళు ఈ బాధ్యత మనం చేయాలి అంటే కంపల్సరీగా చేయడం జరుగుతుంది. ఒక ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, సేల్ ట్యాక్స్ కట్టాలి, లేదంటే ఒక దేవస్థానాన్ని పోషించాలి, లేదంటే ఒక విద్యార్థి పిల్లల్ని చదివించాలి, ఒక స్కూల్ మెయింటైన్ చేయాలి, ఏదన్నా మాత్రం వీళ్ళు ఎన్ని ఇబ్బందులు ఎదురొచ్చినా అనుకున్నది వాళ్ళు పెద్దలు సాధించిందన్నా, వాళ్ళు చెప్పిందన్నా, వీళ్ళు చేసిందన్నా కంపల్సరీగా దాన్ని సాధించే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించే విషయంలో కూడా వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఏది చదవాలి అని నిర్ణయించుకుంటారో అదే చదువుతూ ఉంటారు. అంటే మెడిసిన్కి వెళ్దాం ఉన్న వాళ్ళు మెడిసిన్కే వెళ్తారు, సివిల్స్కి వెళ్దాం అనుకున్న వాళ్ళు సివిల్స్కే రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో వీళ్ళకు ఉన్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ముందుగా ఎవరైనా చెప్పినటువంటి గైడెన్స్ వినకుండా వీళ్ళ సొంత ఆలోచనలతో ముందుకెళ్ళడం వల్ల ఒక విధమైనటువంటి ఫెయిల్యూర్స్ వీళ్ళ జీవితంలో ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళ ఫెయిల్యూర్ని కూడా వీళ్ళు ఒప్పుకోరు. ఏదో ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, కారణం అంటే వీళ్ళు కంచుకోకుండా ఈ యొక్క మిస్టేక్స్ని ఎదట వాళ్ళ మీద తోయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నమాట. వీళ్ళు ఏదో సివిల్స్కి వెళ్ళారు, దగ్గరగా మిస్ అయింది, అప్పుడు ఏం చేస్తారు, అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లో వాళ్ళు సరిగ్గా మాకు కోచింగ్ ఇవ్వలేదనో, లేదంటే మీరు మాకు సరిగ్గా ఫీడింగ్ ఇచ్చి మంచి కాలేజీలో జరిపించకుండా మంచి ఇన్స్టిట్యూట్లో కాకుండా ఏదో హైదరాబాద్లో చదివించారనో ఆ నింద ఇతరుల మీద వేయడం జరుగుతూ ఉంటుంది. అయితే దాన్ని దాన్ని రెక్టిఫై చేసుకొని అనుకున్న గమ్యం చేరడంలో ఖచ్చితంగా సాధిస్తారు. అంటే ఏదైనా సక్సెస్ వస్తే వీళ్ళ గొప్పగాను, ఏదైనా ఫెయిల్యూర్ వస్తే అది ఇతరుల మీదగా నెట్టివేయడంలో వీళ్ళు చాలా వరకు నెంబర్ వన్గా ఉంటారు. ఇది అటు వివాహ జీవితంలో కనబడుతూ ఉంటుంది, పిల్లలు చదువుకున్నప్పుడు కనబడుతూ ఉంటుంది. ఒకవేళ వివాహం జరిగింది, వివాహ జీవితం బాగుంది, ఓకే రైట్, కానీ ఏమాత్రం తేడా వచ్చినా కూడా ఇగో నాకు ఈ మ్యారేజ్ చేశారు, నేను పెళ్ళికి ఇష్టం లేకపోయినా నాకు బలవంతంగా చేశారు, ఇప్పుడు నేను ఇబ్బంది పడుతున్నాను అని ఆ తల్లిదండ్రుల మీదకి నెట్టివేస్తూ ఉంటారు. అలాగే జీవిత భాగస్వామిని కూడా చాలా వరకు చిన్నపుచ్చే ప్రయత్నం చేస్తారు. అంటే వీళ్ళు నవంబర్ కదా, ఈ నవంబర్లో ఎంతసేపు కూడా డామినేషన్ ఉంటుంది. వాడు ఎంత గొప్పవాడైనా, ఆ పక్కవాడు ఎంత గొప్పవాడినైనా వాడు పై స్థాయి ఉండే ప్రయత్నంలో పక్కవాడిని తొక్కే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటే సరే, అది వివాహ విషయమా, లేదంటే ఇంట్లో విషయమా, ఆస్తి విషయమా, ఉద్యోగం ఏదన్నా వీళ్ళకి అనుకూలంగా ఉంటేనే హ్యాపీగా వెళ్ళడం జరుగుతుంటుంది. ఏమాత్రం వీళ్ళకి పరిస్థితులు అనుకూలించడం లేదు, అక్కడ వరకు మనకి ఇబ్బంది కలిగే ఉంది, ఒకేసారి వీళ్ళు రివర్స్ అయ్యి వీళ్ళకి అనుకూలంగా ఆ సిచ్యువేషన్ని మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ మార్చుకునే ప్రయత్నంలో ఎవరు ఎంతమంది నష్టపోయినా పర్లేదు, కేవలం మన మాట నెగ్గాలి, మన ప్రయత్నం నెరవేరాలి, మనం హ్యాపీగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఒక పది మందికి నష్టపడినా పర్లేదు కానీ వీళ్ళ వీళ్ళకి అనుగుణంగా మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే అది హ్యుమేనిటీగా ఉంటుంది, కానీ ఆ ఉన్నటువంటి డామినేటింగ్ నేచర్ అయితేనే, హైఫై క్వాలిటీస్ అయితేనే, ఇతరులు చెప్పింది మనం వినకూడదనే స్వభావం అయితేనే కొన్ని సందర్భాల్లో వీళ్ళని ఒక నియంతగానో ఒక డిక్టేటర్గానో మనం చూడడం జరుగుతూ ఉంటుంది. అదే సందర్భంలో ఒక ప్రిన్సిపల్ కలిగినటువంటి ఒక తండ్రిగాను, ఒక భర్తగాను, ఒక నిజాయితీ అయినటువంటి ఒక ఆఫీసర్గాను కూడా మనం చూడడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా వీళ్ళని సమాజం ఉపయోగించుకోవడం బట్టి ఉంటుంది. వీళ్ళని మంచిగా ఉపయోగించుకుంటూ మంచిగా వీళ్ళకి ఎంకరేజ్ చేసుకుంటే వీళ్ళ నుంచి చాలా అద్భుతాలు, చాలా సోషల్ రిఫార్మర్ అయితేనే, సంఘ సంస్కర్తగా అయితేనే అప్పుడు దాకా ఉన్నటువంటి న్యాయాన్ని మార్చడంలో చాలా వరకు సహాయపడతారు. కానీ వీళ్ళని విమర్శించినా, వ్యతిరేకంగా ఇబ్బంది పెట్టినా, వీళ్ళని ఇంకో రకంగా అవమానించినా చాలా వరకు వీళ్ళలో ఒక నిరంకుశత్వాన్ని, ఒక క్రూయల్టీని కూడా కొన్ని సందర్భాల్లో చూడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ నవంబర్ నెలలో జన్మించిన వాళ్ళు అటు మరి చిన్నపిల్లలకి ఇష్టమైనటువంటి నెహ్రూ గారిని కూడా చూడడం జరిగింది. అలాగే ఇంకొక యాంగిల్లో కూడా వేరే వాడిని కూడా చూడడం జరిగింది. బట్ ఏదైనా వీళ్ళు సమాజ శ్రేయస్సు కోసం, వీళ్ళు నమ్మిన సిద్ధాంతం కోసం పాటుపడతారు తప్ప అందులో కొన్ని సందర్భాల్లో కఠినత్వం కనబడచ్చు, కొన్ని సందర్భాల్లో ఇష్టం కూడా కనబడచ్చు. బట్ ఏదైనా వీళ్ళు అనుకున్న లక్ష్యం చేరడంలో ఎన్ని అడ్డంకులైనా తొలగించి నయానా భయానో ఏ విధంగా అయినా సరే వీళ్ళు అనుకున్న గమ్యస్థానం చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ స్వస్తి.